Hello friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? ముందుగా వీడియోని అయితే లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇప్పుడు ఏంటంటే సడన్గా నాన్నకైతే ఒంట్లో బాగాలేదనమాట. హాస్పిటల్లో చూపిద్దామని చెప్పి నైట్కి నైటే మేము కూడా బయలుదేరుతున్నాము. ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ థర్టీ అయిందనమాట. గుడివాడ రైల్వే స్టేషన్లో ఉన్నాము. ఇక్కడి నుంచి గుంటూరు అయితే వెళ్తున్నాం అనమాట. అక్కడ హాస్పిటల్లో చూపించడానికి ట్రైన్ అయితే ఎక్కామన్నమాట. అసలు నాన్నకి ఏమైంది, ఎందుకు చూపిస్తున్నాము, ఎందుకు వెళ్తున్నాం సడన్గా అనేది వీడియోలో అయితే షేర్ చేస్తాను. వీడియోని అయితే పూర్తిగా చూడండి అనమాట. మేము గుంటూరు వెళ్ళేటప్పటికే లెవెన్ అయిపోయింది అనమాట. టైం వచ్చేసి ఇప్పుడు లెవెన్ అయ్యింది. ఇక్కడి నుంచి అయితే అక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. అమ్మ వాళ్ళు కూడా ఊరు నుంచి వచ్చారు. రైల్వే స్టేషన్కి వచ్చి మా కోసం అయితే వెయిట్ చేస్తున్నారు అనమాట. ఇంకా అందరం కలిసి ఈ నైట్ అక్క వాళ్ళ ఇంట్లో స్టే చేసి నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ అయితే నాన్ని హాస్పిటల్కి అయితే తీసుకెళ్తాం అనమాట. ఇంకా అక్క, బావ, నేను, మాస్టరు అందరం కలిసి నాన్న అయితే హాస్పిటల్కి అయితే తీసుకువెళ్తున్నాము. మమ్మల్ని తీసుకెళ్ళడానికి మా బావ అయితే వచ్చాడనమాట. ఆ నైట్ అక్కడే స్టే చేసి ఇంకా ఉదయాన్నే సాటర్డే అవడంతో వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాం అనమాట. ఇది అక్క వాళ్ళ ఇంటి ఎదురే గోరంట్ల వెంకటేశ్వర స్వామి టెంపుల్ అంటే తెలియని వాళ్ళు ఎవ్వరూ ఉండరు అనమాట. నాన్నకి తొందరగా తగ్గిపోవాలి అని చెప్పి దేవుడిని అయితే కోరుకున్నాం అనమాట. ప్రసాదం పెట్టారు. ఇంకా ప్రశాంతంగా ప్రసాదం తిని దేవుడి దర్శనం అయితే చేసుకుని అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయి ఇంకా అక్కడి నుంచి అందరం అయితే బయలుదేరి హాస్పిటల్కి అయితే వెళ్తున్నాం అనమాట. అసలు నాన్నకి ఏమైందంటే ఒక సిక్స్ ఇయర్స్ బ్యాక్ ఒక పాతి కేజీల బియ్యం బస్తా, ఒడ్డు బస్తా అయితే కాలు మీద పడితే అప్పటి నుంచి కాలు ప్రాబ్లంగానే ఉంది. కానీ అయినా కానీ ఇంకా అలాగే పనులు చేసుకుంటూ వెళ్తూనే ఉన్నాడు. ఒకసారి అయితే గుడివాడలో కూడా చూపించామన్నమాట. డాక్టర్ ఏమన్నారంటే ఆపరేషన్ చేయాలి, కానీ ఇప్పుడైతే అంత అర్జెంట్ ఏం కాదని చెప్తే ఇంక నెగ్లెక్ట్ చేసామన్నమాట. ఇంక ఒక వన్ వీక్ నుంచి ఏమవుతుందంటే కాలు బాగా వాచి పుండులాగా పడిపోయి సీము బ్లడ్ daily కారుతూ ఉంటుంది అని అమ్మ చెప్పింది. ఇంకా సర్లే ఎందుకు వెయిట్ చేయటం, హాస్పిటల్కి అయితే తీసుకువెళ్దామని చెప్పి అయితే ఇప్పుడు ఇక్కడికి వచ్చామన్నమాట. ఏ హాస్పిటల్ అంటే మంగళగిరి ఎయిమ్స్ హాస్పిటల్ అనమాట. ఫస్ట్ ఎన్ఆర్ఐకి అయితే తీసుకువెళ్దాం అనుకున్నాము, కానీ ఇక్కడ బాగా చూస్తున్నారు, డబ్బులు కూడా ఖర్చు అవ్వని చెప్తే అమ్మ వెళ్దామని చెప్తే అయితే ఒకసారి చూద్దాము వెళ్ళని చెప్తే వచ్చామన్నమాట. మేము వచ్చేటప్పటికే ఎయిట్ అయిపోయింది. అప్పటికే ఒక సెవెన్ హండ్రెడ్ ఓపీస్ కంప్లీట్ అయిపోయినాయి అనమాట. అంతమంది వస్తున్నారు. ఇంకా అక్కడ లైన్లో నుంచోలేక ఇంకా మొబైల్లో ఆబా యాప్ అనేది డౌన్లోడ్ చేసుకుని ఆ యాప్ ద్వారా ఇక్కడ స్కాన్ చేసి ఓపీ నెంబర్ అయితే బుక్ చేసుకున్నాను. నాను ఓపీ నెంబర్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ ఫోర్ అయింది. ఓపీ వచ్చేసి జస్ట్ టెన్ రూపీస్ అనమాట. ఓపీఏ కాదు, స్కానింగు, ఎక్స్రేలు అన్నీ టెన్ రూపీస్, హండ్రెడ్ రూపీస్ మాత్రమే అనమాట. మన బయట అయితే థౌజండ్స్లో అవుతాయి కదా, తెలియంది ఏమీ ఉండదు. కానీ ఇక్కడ అంతా బాగుంది, మెయింటెనెన్స్ బాగుంది, అంతా బాగుంది. ప్రాబ్లం ఏంటంటే మనకి డాక్టర్స్ వచ్చేసి ఎక్స్పీరియన్స్డ్ డాక్టర్స్ అయితే ఉండరు అనమాట. మనకి ఎక్కడి నుంచో వచ్చి ట్రైనింగ్ చేసి నేర్చుకుంటూ ఉంటారు కదా, ఆ డాక్టర్స్ అయితే చూస్తున్నారు. ఇంకా లోపలికి ఓపీ నెంబర్ అయితే తీసుకుని మళ్ళీ లోపలికి వచ్చి క్యూలో నుంచి ఓపీని అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నమాట. ఇక్కడి నుంచి ఏంటంటే ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, ఏ ఫ్లోర్కి వెళ్ళాలి అనేది వాళ్ళే చెప్తారు. నాన్న అయితే డాక్టర్ చూశారనమాట, ఎక్స్రే చేశారు. ఎక్స్రేలో కొంచెం ప్రాబ్లం ఉంది, మళ్ళీ బ్లడ్ టెస్ట్ అయితే చేశారు. అది వచ్చేసి వన్ వీక్ వస్తుంది అనమాట.
వన్ వీక్ తర్వాత వచ్చి రిపోర్ట్ కలెక్ట్ చేసుకుని అప్పుడు ప్రాబ్లమ్ని బట్టి ట్యాబ్లెట్స్ ఇస్తాను వెళ్ళిపోమన్నారు. ఇంకా ఉదయం నుంచి ఏమీ తినకుండా వెళ్ళాము. బో బయటకు వచ్చేసి క్యాంటీన్లో భోజనం చేసి అయితే ఇంకా మేమైతే వెంటనే మంగళగిరి నుంచి విజయవాడ అయితే వచ్చేసాము. వచ్చేసి గుడివాడకి అయితే ట్రైన్ ఎక్కి వెళ్ళిపోయాము. అమ్మ వాళ్ళు అక్క వాళ్ళు అయితే అటు నుంచి అటు వెళ్ళిపోయారు. నాకైతే అంతగా ఏం అనిపించలేదు. అందరూ బాగా చూస్తున్నారని చెప్పారు కానీ బాగా చూడటం అంటే అంతా మెయింటెనెన్స్ అంతా బాగుండటం కాదు, ప్రాబ్లం ఏంటో చెప్పి అంతా నీట్గా చెప్పి ఎక్స్ప్లెయిన్ చేయాలి కదా పేషెంట్స్కి. అదైతే లేదు, నాకైతే నచ్చలేదమ్మా, మనం డబ్బులు పోతే పోయినాయి, అలా నెగ్లెక్ట్ చేయొద్దు మనం ఎందుకని చెప్పి నేను అమ్మతో అరిస్తే అమ్మ సరే రిపోర్ట్స్ తీసుకుని దాన్ని బట్టి వేరే హాస్పిటల్కి వెళ్దామని చెప్పింది. ఇంక ఇక్కడితో వీడియో అయితే అయిపోయింది.